Hello dear students, welcome back to Naidu Study Circle Vizianagaram. My dear students, ఈరోజు మనము ఈ వీడియో సెషన్లో మనం ఏం నేర్చుకోబోతా ఉన్నామంటే, మనకి GK, that means general knowledge నుంచి మనకి సైనిక్ స్కూల్లో అడిగినటువంటి కొన్ని ప్రీవియస్ ప్రశ్నలను మనము ఇప్పుడు సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దామమ్మా. సో ఇందులో మొదటిగా మీ అందరికీ కూడా ఏదైతే మీకు సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి సిలబస్ ఉందో, సిలబస్ అనేది వెరీ లిమిటెడ్. మీ అందరికీ అది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. అన్లిమిటెడ్ సిలబస్ అనేది ఉండదు. ఎందుకంటే మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కేవలం మీరు 6th class entrance కోసమే ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీకు ఏంటంటే లిమిటెడ్ సిలబస్ ఉంటా ఉంటుంది. కాకపోతే జీకేలో భాగంగా ఒక 5 నుంచి 6 సబ్జెక్టులు కలిపి జీకే కింద డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఎవ్రీ ఇయర్ జరుగుతున్నటువంటి ఎవ్రీ సైనిక్ ఎగ్జామ్ ఏదైతే ఉందో మనకి సిలబస్ అనేది పెరుగుతూ వస్తుందా అంటే కనుక పెరుగుతూ రావటం లేదు, సిలబస్ అనేది పెరగటం లేదు. కానీ సిలబస్లో టాపిక్స్లోని కొంచెం డెప్త్ అనేది అటు ఇటుగా అవుతూ ఉంది. డెప్త్ ఏం కాదు కానీ కొంచెం మిస్లేనియస్ ఏరియాస్ అడుగుతూ ఉన్నాడు. కాబట్టి మీకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సైనిక్ స్కూల్కి ఎవరైతే ఎపీర్ అవుతా ఉన్నారో, సైనిక్ స్కూల్కి ఎపీర్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో మీ అందరూ కూడా మొదటిగా ఈ సైనిక్ స్కూల్ ఎగ్జామ్స్కి సంబంధించి కంప్లీట్గా మీకు సిలబస్ మీద అవగాహన ఉంటే ఈజీగా సీట్ అనేది సాధించడం కష్టం, సాధించడం అనేది చాలా ఈజీ. ఒకవేళ సిలబస్ తెలియకుండా బ్లైండ్గా చదివితే కనుక నిజంగానే సీట్ సాధించడం అనేది కష్టమైనటువంటి అంశమే. అది మీరు ఖచ్చితంగా గమనించాలి. సో సిలబస్ మీద you should have awareness regarding the syllabus, whatever the syllabus it has given in the syllabus sheet. అర్థమైందా? అది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ జీకేలోని మనకేందంటే అమ్మ, జీకే పార్ట్ దగ్గర నుంచి మనకి మేజర్గా సైన్స్ పార్ట్, అదేవిధంగా సోషల్ పార్ట్, అదేవిధంగా స్టాటిక్ పార్ట్. స్టాటిక్ పార్ట్ అంటే ఫిక్స్డ్గా ఎప్పటి నుంచో చరిత్రలో చెరగినటువంటి తాజ్మహల్ ఇట్లాంటివి ఏవైతే కన్స్ట్రక్టివ్ కొన్ని కొన్ని మాన్యుమెంట్స్ ఉన్నాయో ఇలాంటివి ఎప్పటికీ చెరగని కొన్ని ఉంటాయి. సో ఇట్లాంటి ఇలా మూడు భాగాలుగా మనకి సైనిక్ స్కూల్ సిలబస్ జీకేని సెపరేట్ చేస్తాడు. సో ఇప్పుడు అందులో భాగంగా మనము ఇప్పుడు ఏం చదువుకోబోతా ఉన్నామంటే సైన్స్లో సైనిక్ స్కూల్ ఎగ్జామ్కి గత సంవత్సరంలో ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఒక 5 క్వశ్చన్స్ని మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వెరీ క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. సో బేసిక్స్ నుంచి మనం వెళ్దాం. ఆ బేసిక్స్, ఆ క్వశ్చన్కి ఉన్నటువంటి బేసిక్స్ నుంచి మనం వెళ్దాము. సో ఈరోజు మన ఇక్కడ ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే ఇక్కడ జర్మినేషన్ అండ్ సీడ్ డిస్పర్సల్ అని చెప్పేసి అంటా ఉన్నాడండి. జర్మినేషన్ అండ్ సీడ్ డిస్పర్సల్ ఇది టాపిక్ నేమ్. ఇక్కడ జర్మినేషన్ అంటా ఉన్నా కదమ్మా, జనరల్గా ఒక సీడ్ తీసుకోండి.
ఒక సీడ్ మొలకెత్తడం ఏదైతే ఉందో that is called germination. గుర్తుపెట్టుకోండి, ఒక సీడ్ అనేది మొలకెత్తడం ఏంటమ్మా? జర్మినేషన్. మొలకెత్తిన తర్వాత దీనికి ఈ సీడ్ అనేది ఒక చిన్న ప్లాంట్లెట్గా మారుతుంది, చిన్న మొక్కగా. దాని ద్వారా ఇది పెద్ద ప్లాంట్గా మారి ఆ ప్లాంట్ కాస్త ట్రీగా అవుతుంది. ట్రీగా అయ్యి ఆ సీడ్కి, ఇక్కడ ఉన్నటువంటి పర్టికులర్ ప్లాంట్కి ఫ్రూట్స్ వస్తాయి. అవునా? ఫ్రూట్స్ వస్తాయి. ఆ ఫ్రూట్స్లో ఏముంటాయండి? సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ మళ్ళీ ఏదో ఒక విధంగా ఎగరడము, లేకపోతే పాలినేషన్ అవ్వడము, ఏదో ఒక మెథడ్ ద్వారా ఆ సీడ్స్ సాయిల్ని తాకి మళ్ళీ కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి. అందుకనే టాపిక్ ఏమంటాడంటే ఇక్కడ జర్మినేషన్, మొలకెత్తడం అంటారు. ఓకేనా? జర్మినేషన్, మొలకెత్తడం, ఇట్లా మొలకెత్తడం అండ్ సీడ్ డిస్పర్సల్. జర్మినేషన్ అయిన తర్వాత ప్లాంట్, ప్లాంట్ తర్వాత ట్రీ, ట్రీ తర్వాత ఫ్రూట్, ఫ్రూట్లో ఉన్నటువంటి సీడ్స్, ఆ సీడ్స్ అనేవి బయటికి ఎగరుతూ ఉంటాయి, మళ్ళీ కొత్తగా ప్లాంట్స్ వచ్చేస్తాయి. అర్థమైందా? So depend upon all those activities, ఇట్లన్నిటిని ఆధారం చేసుకుని మనకి లెసన్ అనేది డిజైన్ చేయబడింది. అందులో భాగంగా మొదటి ప్రశ్నను మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామమ్మా. మొదటి ప్రశ్న, what is meant by seed coat? Question ఏంటంటే సీడ్ కోట్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు. ఏందమ్మా సీడ్ కోట్ అంటే ఏంటి? సో ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగారమ్మా? Sainik school 2022 6th class entrance, సైనిక్లో 6th class entrance కోసం జరిగినటువంటి పరీక్షలు అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా? సరేనా? అయితే ఇక్కడ ఏమంటాడు? What is meant by seed coat? Seed coat అంటే ఏంటి అని అడుగుతున్నాడు. ఓకేనా? ఒకసారి ఇది ఒక సీడ్ అమ్మా, ఇదంతా కూడా ఒక సీడ్, ఇదంతా కూడా ఒక సీడ్. మరి ఈ సీడ్కి ఈ పైన ఉన్నటువంటి ఈ లేయర్ ఏదైతే ఉందో ఈ లేయర్ని మనం ఏమంటామంటే సీడ్ కోట్ అని పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? సీడ్ కోట్ అని చెప్పేసి పిలుస్తాం, సీడ్ కోట్. ఇప్పుడు సీడ్ కోట్కి సంబంధించి సరైనటువంటి ఆప్షన్ ఏంటనేది మనం తెలుసుకుందాం. ఓకేనా? రైట్. ఫస్ట్ ఏంటి? Hard cover around the food stored, అంటే నిల్వ ఉన్నటువంటి ఆహారం, స్టోర్ అయినటువంటి ఫుడ్ చుట్టూ ఉన్నటువంటి ఒక మెంబరెన్ లేదా ఒక లేయర్ అని చెప్పేసి మనకి చెప్తా ఉన్నారు. ఓకేనా? ఇది ఫస్ట్ ఆప్షన్, హోల్డ్లో పెడదాం. Hard cover around the baby plant, ఒక చిన్న మొక్క చుట్టూ ఉన్నటువంటి మెంబరేనా అని అడుగుతున్నాడు. అవునా? So it is wrong. And తర్వాత the protective outer coat of a seed, ఒక సీడ్కి బయట ప్రొటెక్టివ్గా ఉన్నటువంటి అవుటర్ కోట్ అంట. సీడ్కి బయట ఉన్నటువంటి ప్రొటెక్టివ్ రక్షణ కోసం, ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఉందంట.
అయితే ప్రొటెక్షన్ ఇస్తుంది, కానీ ప్రొటెక్షన్తో పాటుగా ఇంకా ఏమిస్తుంది అంటే ఆ లోపల ఫుడ్ని కూడా స్టోర్ చేసుకుంటుంది సీడ్. అర్థమైందా? సో ఇదేమవుతుంది? Right. Hard cover around the roots, వేర్ల చుట్టూ ఉంటుందంట, రూట్స్ చుట్టూ ఉంటుంది. రూట్స్ అంటే ఏంటమ్మా? ఒక ప్లాంట్ తీసుకో, ప్లాంట్ కింద రూట్స్ ఉంటాయి కదమ్మా, రూట్స్, ఈ రూట్స్ చుట్టూ ఉంటుందంట. So is it right option? Is it right option? So ఇది మనకి wrong option. So what is the right answer here? What is the right answer here? Right answer ఏంటి? సో రైట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఫస్ట్ ఏంటి? హార్డ్ కవర్, బలంగా ఉన్నటువంటి మెంబర్ ఏంటంట. ఇందులో ఏముంటుంది? ఫుడ్ స్టోర్డ్, ఫుడ్ అనేది స్టోర్ అవుద్ది. ఏంటన్నా? ఫుడ్ అనేది స్టోర్ అవుతుందంట. అర్థమైందా? So here what is the right option for this question? The right answer is A. ఏంటి? Hard cover around the food stored. అంటే ఇక్కడ ఒక్కటి చూడంగానే మీకు ఫస్ట్ ఆన్సర్ ఏం పెడతారు? Protective outer coat of a seed అంటే ప్రొటెక్టివే, ఓకేనా? ఇక్కడ కూడా హార్డ్ కవరే, అరౌండ్ the food stored. ఇక్కడ ఫుడ్ అనేది లోపల సీడ్ అనేది జర్మినేట్ అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని మెటీరియల్స్ లోపల ఉంటాయి, దీని చుట్టూ ఉన్నటువంటి మెంబరేన్ అనమాట. అర్థమైందా? Although it is a protective membrane, ఇది కూడా ఒక ప్రొటెక్టివ్ మెంబరేనే, ఓకేనా? సో చూడంగానే మనకి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. So it is not right answer, this is the right answer. Food కూడా ఈ సీడ్లో స్టోర్ అవుతుందని చెప్తున్నాం. అర్థమైందా? సో ఇది first question. And come to the next question. Next question, seeds of drumstick and maples. Okay, జాగ్రత్తగా చూడండి. Seeds of drumsticks and maples are carried over long distances by wind because they possess అని అడుగుతాను. ఇదేందో ఒకసారి చూద్దాం. ఒకటి క్వశ్చన్ ఎప్పుడు అడిగాడమ్మా? Sainik school 6th class entrance 2021, 2021లో జరిగినటువంటి పరీక్షలో. ఇక్కడ ఏమంటాడంటే డ్రమ్ స్టిక్ అంటే మునగ కాడ అంటారు కదా, అండ్ అదేవిధంగా మ్యాపిల్స్ మీకు తెలుసు కదమ్మా, మ్యాపిల్స్. ఈ మ్యాపిల్స్ ఏంటంటే వీటిలో సీడ్స్ అంట, విత్తనాలంట, ఓకేనా? ఈ విత్తనాలంట గాలి ద్వారా ఎగురుకుంటూ అట్లా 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 ఎగిరి దూరంగా వెళ్ళి సాయిల్తో అటాచ్ అయ్యి మట్టితో తగిలి కొత్తగా మొక్కలు వచ్చేస్తాయి. అర్థమైందా? ఎందుకు అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ రైస్ తీసుకుందాం. రైస్ అంటే బియ్యం తెలుసు కదా. దీన్ని మనం క్రాప్, ఏ క్రాప్ నుంచి వస్తే ప్యాడీ క్రాప్, వరి పంట అంటారు. ఒక బియ్యపు గింజ మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది, అవునా? ఇది గాలి ద్వారా ఎగురుకుంటూ వెళ్తుందా? గాలి ద్వారా ఎగురుకుంటూ వెళ్తుందా? గాలి ద్వారా ఎగురుకుంటూ వెళ్ళటం లేదు. కానీ ఇక్కడ ఏమంటాడు? డ్రమ్ స్టిక్ మ్యాపుల యొక్క సీడ్స్ అంటే గాలి ద్వారా ఎగురుతూనే ఉంటాయంట, క్యారీడ్ అవుట్ బై విండ్.
Carried out by wind ఎందుకు అని అంటా ఉన్నాడు. ఓకే, ఇక్కడ డయాగ్రామ్ మనం చూసుకుంటే ఇగోండి, ఒక డ్రమ్ స్టిక్ సీడ్ తీసుకుంటే ఏమ్మా, ఒక డ్రమ్ స్టిక్ సీడ్ తీసుకుంటే ఈ మధ్యలో ఉండే సీడ్ ఇక్కడ ఇలా మనకి రెక్కల్లా కనబడుతుంది. ఈ రెక్కలని మనము what we call, that is wind. ఏంటన్నా విండ్ అంటాం. సో విండ్ ద్వారా, గాలి ద్వారా ఎగురుతూ ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ ఈ రెక్కల్ని మనం ఏమంటాం అంటే that is wing. ఒక విండ్ అంటే గాలి, వింగ్ అంటే రెక్క. ఒక రెక్క లాంటి స్ట్రక్చర్ అనేది మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. ఈ రెక్క లాంటి స్ట్రక్చర్ ఏం చేస్తుందంటే ఈ గాలి వెళ్ళేటప్పుడు ఆ డైరెక్షన్ తగ్గట్టుగా ఇలా ఎగురుకుంటూ వెళ్తూ ఉంటాయి. అందుకే మనం ఇక్కడ ఆన్సర్ ఏం చేద్దాం చూడండి ఇప్పుడు, because they possess wing seeds, రెక్కలు కలిగినటువంటి విత్తనాలు ఉన్నాయి. Absolutely the right answer is first option, అంతే కదా. ఫస్ట్ ఆప్షన్ అనేది మనకు రైట్ ఆన్సర్ అవుద్ది. తర్వాత లార్జ్ అండ్ హెయిరీ సీడ్స్, పెద్ద విత్తనాలు ఉంటాయంటే దాని మీద తల వెంట్రుకలు లాంటి స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇది రైట్ అవుతుందా? This is wrong. Long and rigid fruits, అసలు ఫ్రూట్స్కి సంబంధం లేదు, అడిగిందే సీడ్స్ ఇక్కడ. తర్వాత స్పైనీ సీడ్స్, స్పైనీ సీడ్స్ అంటే ముళ్ళులు కలిగినటువంటి, ముళ్ళులు అంటే స్పైన్స్ అంటారు కదమ్మా. సో ఈ అలోవెరా మీద చిన్న చిన్న స్పైన్స్ అంటే ముళ్ళులాగా, ఓకేనా. సో ఈ స్పైన్స్ అనేవి ఉంటాయా? ఉండవు. కానీ ఏమున్నాయి అక్కడ? Because they have only wings, అంటే రెక్కలు కలిగినటువంటివి అనమాట. అందుకే because they has winged seeds అని చెప్పేసి అన్నాం. అర్థమైందా? ఇది ఏ క్లాస్ నుంచి వచ్చిందో తెలుసా మీకు? ఇది 7th క్లాస్లో ఉంటుంది. అర్థమైందా? 7th క్లాస్లో అడిగినటువంటి స్టాండర్డ్స్ ఇవన్నీ. అందుకే ఎన్సీఈఆర్టీ స్టాండర్డ్స్తో క్వశ్చన్స్ అనేవి అడుగుతూ ఉంటాడు. ఓకేనా? రైట్ నాన్న. Next question. So ఇగోండి ఇక్కడ మీరు డయాగ్రామ్ చూడొచ్చు. డయాగ్రామ్ మీకు కనిపిస్తూ ఉంది ఇదంతా కూడా. ఓకేనా? ఇదంతా డయాగ్రాము. సో ఈ సీడ్స్ ఎట్లా పోతాయి ఎందుకంటే మ్యాపిల్ అని చెప్పాను కదమ్మా, మ్యాపిల్ సంబంధించి. అండ్ ఇవన్నీ కూడా గాలి ద్వారా ఎగురుతూ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. Which feature helps a coconut fruit to float in water? Simple నాన్న, ఒక కోకోనట్ తీసుకోండి. కోకోనట్ అంటే ఏంటి? కొబ్బరికాయ, అవునా? కోకోనట్ అంటే ఏంటమ్మా? కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ అంట నీటిలో తేలుతుందమ్మా. ఎందుకు అని అడుగుతున్నాడు. ఎందుకు? ఒక ఫ్రూట్స్ వేస్తే మునుగుతాయి, కానీ కోకోనట్ ఎందుకు తేలుతుంది అన్నాడు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, కోకోనట్ చుట్టూ పీచు ఉంటుంది, పీచుగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కదమ్మా. సో పీచులా కనబడతా ఉంటుంది, అవునా? సో దానికి సంబంధించిన ఆప్షన్ ఏముందా లేదా? ఇగోండి, ఏ ఫైబ్రస్ అవుటర్ కవరింగ్, పీచుతో ఉన్నటువంటి బయట ఒక కవరింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందులో సెల్స్, డెడ్ సెల్స్ ఉంటాయి, చనిపోయినటువంటి సెల్స్ ఉంటాయి అందులో. ఆప్షన్ 1. ఏ స్పాంజీ పార్ట్, మెత్తగా ఉంటుందా? కొబ్బరి పీచు మెత్తగా ఉంటుందా? No. And presence of hook, ఒక హుక్, ఒక కుక్కేలా ఉంటుందా నీటిలో తేలేందుకు? No. And presence of spine, ఒక ముళ్ళు లాంటి స్ట్రక్చర్ ఉంటుందా? నో. మరి రైట్ ఆన్సర్ ఏంటి? A fibrous outer covering is present on the surface of the coconut which helps the coconut fruit to float on the water. నీటిపై తేలేటట్టు చేసేదానికి కారణం ఏంటంటే ఫైబ్రస్ అవుటర్ కవరింగ్ అని చెప్పేసి అంటాం. వీటిలో ఒక టిష్యూ ఉంటుందమ్మా, అది మీకు అవసరం లేదు కానీ జస్ట్ తెలుసుకోండి. స్క్లెరెన్కైమా అని పిలుస్తున్నటువంటి, స్క్లెరెన్కైమా అని పిలుస్తున్నటువంటి ఒక టిష్యూ అనేది ఇందులో కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకే కొబ్బరి పీచు అనేది చాలా బలంగా ఉంటుంది, ఇలా లాగితే వెంటనే రాదు. అర్థమైందా? సో రైట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఫైబ్రస్ అవుటర్ కవరింగ్ అనేది మనకి రైట్ ఆన్సర్గా మనం చెప్తా ఉన్నాం. తర్వాత choose the correct option. Correct option అనేది చూద్దాం ఇక్కడ. సో ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు? 2020 లేటెస్ట్ క్వశ్చన్ ఇది, ఓకేనా? Latest question. So ఈ క్వశ్చన్ కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? చూడండి, Sanjana found that as a seed germinates, seedling turns into a young plant. Sanjana ఏమన్నదంటే ఒక విత్తనం తీసుకొని ఈ విత్తనం అనేది పెరుగుతూ ఉంటే ఒక చిన్న మొక్క అవుద్దంట. ఏమా? ఒక చిన్న మొక్క అవుతుందంట, ఓకేనా? And turns into a young plant. The size of the leaves gradually become smaller. ఇలా పెరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి లీవ్స్ అనేవి ఫస్ట్ పెద్దగా వచ్చే లీవ్స్ అంటే చిన్నగా అవుతూ ఉన్నాయంట, ఓకేనా? ఎందుకు అన్నాడు, ఎందుకు అన్నాడు, ఓకేనా? సో చూడండి, the seed leaves are absorbed back into the seed coat అని ఫస్ట్ ఆప్షన్. తర్వాత the sunlight withers the seed leaves, sunlight withers the seed leaves. Third option ఏంటి? The food in the seed leaves has been used by growing plant. Fourth option ఏంటి? నన్ ఆఫ్ these. ఇలా నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటి? ఇప్పుడు చెట్టు మొక్క పెరుగుతూ ఉంటే ఆ లీవ్స్ అనేవి ఏవైతే పెద్ద లీవ్స్ ఉన్నాయో ఆ లీవ్స్ ఏం చేస్తాయంటే ఆ సీడ్ ఏదైతే ఉందో దాన్ని కవర్ చేస్తూ ఉంటుంది, అర్థమైందమ్మా? సో కవర్ చేస్తూ absorb back and seed coat. ఆ సీడ్ కోట్ అంటే తెలుసు కదా మీకు, దీని మీద ఉన్నటువంటి లేయర్. సో దీని మీద అబ్జార్బ్, ఫస్ట్ పెద్ద లీవ్స్ వస్తాయి కదా, వాటిలన్నీ కూడా అబ్జార్బ్ బ్యాక్, అబ్జార్ప్షన్ అనేది వెనక్కి జరుగుతుంది. అంటే దీని చుట్టూ ఇలా అబ్జార్బ్ చేయబడతాయి. సో రైట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? Option A is the right answer. Option A is the right answer. Second ఆప్షన్లో లైట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, తప్పు. థర్డ్ ఆప్షన్లో ఆ మొక్క అనేది ఆ లీవ్స్ని యూస్ చేసుకుంటుందా? No. Fourth option none of this. So BCD is wrong and A is the right answer. అర్థమైందమ్మా? రైట్. మరి లాస్ట్ క్వశ్చన్ ఏందో ఒకసారి చూద్దాం. Last question, which of the following is not an agent of seed dispersal? Seed dispersal అంటే ఏంటి?
ఒక ఫ్లవర్ ఏదైతే ఉందో ఈ ఫ్లవర్లో సీడ్స్ ఉంటాయి. ఏముంటాయమ్మా? సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ అనేవి సాధారణ డిస్పర్స్ అవుతూ ఉంటాయి, ఎగురుతుంటాయి. అవునా? దేని ద్వారా ఎగరొచ్చు? గాలి ద్వారా ఎగరొచ్చు, మరి వాటర్ ద్వారా మూవ్ అవ్వచ్చు, ఏదైనా యానిమల్స్ ద్వారా మూవ్ అవ్వచ్చు, మనం తీసి పక్కన పడేసినా మూవ్ అవుతాయి విత్తనాలు. కానీ ఎవరి ద్వారా అవ్వవు అన్నాడు. ఓకేనా? ఆప్షన్స్ విండ్ అన్నాము రైటే, వాటర్ అన్నాము రైటే, యానిమల్ అన్నాము రైటే. సో స్ప్రే పెర్ఫ్యూమ్ ద్వారా అవుతుందా? ఒక స్ప్రే బాటిల్ ద్వారా అవుతుందా? So what is the wrong answer here? Right answer here spray is the right answer. Spray అనేది itself it is a right answer. అర్థమైందా? ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు? సైనిక్ 2018లో అడగడం జరిగిందనమాట. ఓకేనమ్మా. And next Sainik school new batch అనేది మన దగ్గర ఆన్లైన్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఆన్లైన్ బ్యాచ్ స్టార్ట్ అయింది. అదేవిధంగా ఆఫ్లైన్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయిందండి. ఆన్లైన్ బ్యాచ్ కూడా చూడండి, స్టేట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సైనిక్ స్కూల్కి సంబంధించి ఆన్లైన్ కోర్సెస్ అని చెప్పి కనీసంలో కనీసం 50,000 రూపాయల దాకా ఆన్లైన్లో తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, మీకు కూడా తెలుసు. అండ్ ఇంకా లీస్ట్లో లీస్ట్ 20,000 రూపాయలు కూడా ఇక్కడ కోర్సెస్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ కోర్సెస్ ఇస్తూ ఉన్నారో, అందులో కంప్లీట్ కంటెంట్ లేకుండా కూడా. అట్లా కాకుండా మనం కంప్లీట్గా జీకే, ఆ మ్యాథ్స్కి సంబంధించి, ఇంగ్లీష్ సంబంధించి కంప్లీట్ కంటెంట్ అంతా కూడా మీ అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది, ఎక్స్ట్రాడినరీ మంచి ఫ్యాకల్టీస్తో. అర్థమైందా? అందుకని మేమేం చేసినామంటే మీకు ఇది కూడా బిలో 10,000, that means 6,000 రూపీస్కి మాత్రమే మీకు అందిస్తూ ఉన్నాం. సో ఇంత తక్కువ ప్రైస్తో అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కోర్స్ అనేది మేము ముందుకు తీసుకురావడం జరిగింది. చాలామంది రీసెంట్గా వచ్చినటువంటి రిజల్ట్స్లో మనకి నవోదయ దాదాపుగా 14 మంది స్టూడెంట్స్ మనకి నవోదయ అనేది ఆన్లైన్ కోచింగ్ తీసుకోవడం ద్వారా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సైనిక్లో కూడా మన స్టూడెంట్స్ చాలామంది క్వాలిఫై అవ్వడం జరిగిందండి. క్వాలిఫై, అదేవిధంగా they got rank also. So ఇవన్నీ మనం తీసుకుంటే ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి ప్రైసెస్ తీసుకుంటే దాదాపుగా 50,000 రూపాయల దాకా, కనీసంలో కనీసం 20,000 దగ్గర నుంచి 50,000 రూపాయల దాకా ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటే బిలో 10,000 రూపీస్, that means 6,000 రూపీస్కి మాత్రమే మీ అందరికీ కూడా ఏంటంటే online exams, topic wise exams ఉంటా ఉన్నాయి. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, అదేవిధంగా మీకు ఎగ్జామ్స్ ఉంటాయి, అదేవిధంగా మీకు లైవ్ కోర్సెస్ అని లైవ్ క్లాసెస్ నడుస్తూ ఉంటాయి యాప్లో, అంటే ఎగ్జామ్ బేస్డ్ ఎగ్జామ్ దగ్గరకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా దీంతో పాటు ఏంటంటే మీకు వీడియో లెక్చర్స్ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఎప్పుడు ఎలాంటి సందేహం ఉన్నా కానీ మా నెంబర్, that means తమ్నైల్లో మీకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మా యాప్ని నాయుడు స్టడీ సర్కిల్ VZM అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే యాప్లో కోర్స్ అనేది మీకు స్టోర్ ట్యాబ్లో కనిపిస్తుంది అనమాట.
సో ఆ స్టోర్ ట్యాబ్లో ఉన్నటువంటి కోర్సును పర్చేజ్ చేసుకోగలరు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా యాప్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, లేదా మా వాట్సాప్ నెంబర్ కూడా మీరు మెసేజ్ చేస్తే మీకు ఎలాంటి సందేహం ఉన్నా కానీ మేము క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీకే పేరెంట్స్ చాలామంది ఈ వీడియోస్ పేరెంట్సే చూస్తారు, పిల్లలు కాకుండా కదా. పేరెంట్స్ ఏంటంటే సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. మీ పిల్లలకు కావాల్సినటువంటి బ్రైట్ ఫ్యూచర్ అనేది సైనిక్ స్కూల్తో మీరు ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. Right, thanks for watching this video. Thank you very much.